హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు సేంద్రియ పొటాషియం తయారు చేయబోతున్నాము. ముందుగా మన వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం సేంద్రియ పొటాషియము, మామూలుగా మనకు సేంద్రియ పొటాషియం అనేది గవర్నమెంట్ నుంచి తీసుకుంటారు కదా, అది 1700 అట్లా ఖర్చు అవుతుంది. మనం తయారు చేసుకునే సేంద్రియ పొటాషియము ఒక్క 200లో తయారవుతుందండి. ఎంతో చాలా ఈజీగా, చాలా మంచిగా, ఈజీ మెథడ్ అండి. చాలా బాగా పనిచేస్తుంది మొక్కకి. మనం అంత గవర్నమెంట్ నుంచి సబ్సిడీ నుంచి వచ్చే సేంద్రియ పొటాషియంలో మనకు K2 అనేది 60% మాత్రమే ఉంటుంది. మనకు ఇక్కడ మనం తయారు చేసుకునేది 70% ఉంటుందండి. చాలా బాగుంటుంది పొటాషియము మనకు. ఎందుకంటే మొక్క బాగా రావడానికి ఖచ్చితంగా సేంద్రియ పొటాషియం అనేది ఉండాలి. పొటాషియం తక్కువ అయితే గాన మొక్క అనేది రాదు, బాగుండదు. అందుకోసమని మనం ఇప్పుడు చూడండి ఎంత తక్కువ రేట్లో మనం చేసుకుంటున్నామో. ఇది మనకు అరటి గెల అయిపోయిన తర్వాతనే మనము మొక్కకు నేతగా ఉన్నప్పుడు చేయకూడదు. అరటి గెల అయిపోయిన తర్వాత మనము దీన్ని ఉపయోగించుకోవాలి. అరటి గెల అయిపోయిన తర్వాత మనకు ఈ విధంగా కొట్టేసి పైన భాగం మొత్తం కొట్టేసి కింది భాగం మాత్రమే తీసేసి ఇందులో లేయర్ లేయర్గా వచ్చిన దాన్ని మాత్రమే మనము పొటాషియంగా వాడుకోవాలండి. ఎందుకంటే లేయర్స్ అనేది చాలా తక్కువ కింద ఉంటాయి. లేయర్ అనేది లేయర్ లోపల ఎప్పుడైతే రాకుండా ఉంటుందో అక్కడి వారికి మాత్రమే తీసేసి మనము కలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే క్వాలిటీ ఇప్పుడు దీనికి కావాల్సినవి బెల్లము, అరటి బెండ, అంటే అరటి బెండ అంటారు కదా, అదండి. మామూలు మనము అవే రెండు, ఈ రెండు ఉంటే చాలండి. ఒక బకెటు, ఒక క్లాతు, ఒక దారము, ఈ ఒక పట్ట, ఇవి ఉంటే చాలు. ఇవన్నీ తీసేసుకొని మనం నీట్గా వీటన్నింటినీ ఎంతవరకు వస్తుంది, అరటి దోటి ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసిన తర్వాత చూడండి, మనము క్వాలిటీ, క్వాంటిటీ, క్వాలిటీ ఎప్పుడు మనం క్వాలిటీ కావాలనుకుంటే క్వాంటిటీ కూడా కరెక్ట్ తీసుకోవాలి. మనము ఇప్పుడు నేను 3 కేజీల బెల్లం తీసుకున్నాను. 3 కేజీల అరటి దుట్టి తీసుకోవాలి. అరటి దుట్టి తీసుకున్నప్పుడు మనం నీట్గా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకు ఎందుకంటే క్వాలిటీ మనము ఎప్పుడైనా సరే మంచిగా పని చేయాలి అనుకుంటే మనం క్వాలిటీలో చూసుకోవాలి. ఖచ్చితంగా వెయిట్ వేసుకున్న తర్వాతనే మనం చూసుకోవాలి. ఈ విధంగా తీసేసి మొత్తము ఇది మనకు ఖచ్చితంగా 6 నెలలు నిల్వ ఉంటుందండి. 3 నుంచి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. మనకు పూత పింద దశల్లో అంటే ఎలాంటి ఆకు మంచిగా, గింజ లావుగా, ప్రతిదానికి పొటాషియం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మొక్కలకి పొటాషియం అనేది లేకుంటే చెట్టు బాగుండదు. అందుకోసం అని చెప్తున్నాను, పొటాషియం చాలా చాలా ఉపయోగపడుతుంది. మనం మామూలుగా ఇంటి దగ్గర మనము బనానా పీల్స్ ఉంటాయి కదా, వాటితో కూడా లిక్విడ్ తయారు చేస్తాం కదా.
ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని బాగా మనం తయారైన తర్వాత లిక్విడ్ ఉంటుంది కదా, వాటన్నింటిని మనము కిచెన్ వేస్ట్ దగ్గర చేసుకొని మనం వీటన్నింటిని అక్కడ కూడా వేసుకోవచ్చు అండి. డస్ట్ వస్తుంది కదా, వాటన్నింటిని ఆ విధంగా చేసుకున్న తర్వాత మనం చూడండి, ఇప్పుడు మనం ఈ విధంగా చేసుకోవాలి. ఒక బకెట్లో మనం లేయర్ లేయర్గా ఇవి వేసుకోవాలండి. ఒక లేయరు అరటి దుట్టి వేసి, ఒక లేయరు బనానా పీల్స్, ఒక లేయరు బెల్లము ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే నాకు కూడా ఫస్ట్ టైం అండి నేను చేయడము. మనకు మొక్క ఉండే కదా, అరటి మొక్క ఉండే, అరటి గెల అయిపోయిన తర్వాత దీన్ని ఈ విధంగా చేసి చూద్దాము, మనకైనా ఉపయోగపడుతుంది, మన కంది పంటకు ఉపయోగపడుతుంది కదా, చేద్దాము, తెలిస్తేనే మనం ఒకటి నేర్చుకున్నట్టు ఉంటుంది అన్నట్టు చేసాము. కానీ చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కొత్త కషాయము మనం చేయలేనిది, ఎప్పుడు చేయలేదు అసలు, ఫస్ట్ టైము. అందుకోసమని ఆతృత ఎక్కువగా ఉంది చేయాలనే ఆలోచన. ఈ విధంగా చేశానండి, చాలా బాగుంది. దీనికి ఒకటి టవాల్ తీసుకోవాలి. టవాలు మనము మొత్తం అయిపోయిన తర్వాత టవాలు వేసి కప్పి మనం రోజు తిప్పుతూ ఉండాలి. ఆ లిక్విడ్ అనేది ఎంత లిక్విడ్ వస్తుందో ఆ లిక్విడ్ను నీట్గా మనము ఏం తాకకుండా, వాటికి గాలి పోకుండా, ఎండకు తగలకూడదు. మనం స్టోరేజ్ ఇప్పుడు ఇది బకెట్ అయినా సరే ఎండకు తగలకూడదు. మళ్ళీ స్టోరేజ్ అంటే నిల్వ చేసుకునేటప్పుడైనా సరే ఎండకు తాకకూడదు. మనం నీడలోనే పెట్టాలి. గాలి వెలుతురు తాకేటట్టు నీడలోనే ఉండాలి. మనం ఉండే దగ్గరనే పెట్టుకోవాలి. అందుకోసమని దీన్ని ఈ విధంగా చేస్తున్నాము. చాలా బాగా పనిచేస్తుందండి. మనం కొత్తగా చూడడం కాబట్టి, మనం నేర్చుకోవాలి కాబట్టి ఇది తెలుసుకోవాలి. ఈ విధంగా మనము ఏమైనా, నాకైతే నేను కొత్తగానే అండి నాకు ఇది చేయడం, అరటి దూటితో చేయడము చాలా బాగుంది. తెలుసుకోవాలనుకుంటే చేసుకోవాలి. మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పంటకు ఉపయోగపడుతుందండి ఇది. చాలా బాగా పనిచేస్తుంది అంటున్నారు. చేసి చూడాలి ఎలా ఉంటుందో. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి చెప్పండి. ఎందుకంటే మనం కొత్తది ట్రై చేస్తున్నాం కదా ఈసారి, అందుకు అడుగుతున్నాను. ఈ వీడియో ఎలాంటి డౌట్స్ వచ్చినా అడగండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి ఒక్క డౌట్ నాకు చాలా సపోర్ట్ అండి. Thank you so much అండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.